రాష్ట్రంలోనే అతి గొప్పగా ఇల్లు కట్టుకోబోతున్న cm chandrababu. So ఇంటికి శంకుస్థాపన కూడా అయితే కాబోతుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాజధాని అమరావతిలో cm chandrababu కొత్తగా కొనుగోలు చేసిన స్థలంలో ఇంటి నిర్మాణానికి సంబంధించి ఏర్పాట్లు చకచకా జరుగుతూ ఉన్నాయి. వచ్చే నెల ఏప్రిల్ 9న భూమి పూజ చేస్తున్నట్లు తెలిసింది. గత ఏడాది ఆఖరులో వెలగపూడి రెవెన్యూ పరిధిలోని E6 రోడ్డుకు ఆనుకుని 5 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇందులో ఇంటి నిర్మాణాన్ని చేపట్టనున్నారు. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్కు 2 కిలోమీటర్ల దూరంలోనే ఈ సంస్థ అయితే స్థలం అయితే ఉంది. అమరావతి పునర్నిర్మాణ పనులు త్వరలో ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్నాయి. ఇంటి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభించాలని నిర్ణయించారు. ఉద్యానం, రక్షణ సిబ్బందికి గదులు, వాహనాల పార్కింగు తదితర అవసరాలను కూడా నిర్మాణంలో పరిగణలోకి తీసుకుంటారు. వీలైనంత త్వరగా పూర్తి చేయాలన్న తలంపుతో ముఖ్యమంత్రి ఉన్నారు. సన్నాహక చర్యలో భాగంగా రాత్రి మంత్రి లోకేష్ కార్యాలయ సిబ్బంది వాస్తు సిద్ధాంతిని కూడా వచ్చి స్థలాన్ని అయితే పరిశీలించారు. చదును చేసే పనులు అయితే కూడా ప్రారంభించారు. ఈ స్థలాన్ని నెలాఖరులోగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు తెలిసింది. ఈ ఫ్లాట్ గుండా వెళ్తున్న విద్యుత్ స్తంభాలను అయితే మార్చనున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఇదే స్థలం అన్నమాట. ఈ స్థలంలో ఆయన రాష్ట్రంలోని అతి గొప్ప ఇల్లు అయితే కట్టుకోబోతున్నారు అమరావతిలోని చంద్రబాబు గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.